Welcome to our channel. ఈ రాశులకు మొదలవుతున్న శుక్ర దశ ఆస్తులు కొనే అవకాశం ఉంది. శుక్రుడు సంచారం కొన్ని రాశుల విపరీతంగా కలిసి వచ్చేలా చేస్తుంది. శుక్రుడు తన రాశిని మార్చుకుని ఈ రాశుల వారికి ఆస్తులు కొనే అవకాశాలను ఇవ్వబోతున్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుని యొక్క సంచారం జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుని సంచారం ఎంతో ముఖ్యమైనది. శుక్రుని యొక్క గమనం తన రాశులపై ముఖ్యంగా వృషభం, తులారాశులు సంచరిస్తున్న అలాగే ఉచ్చస్థితిలో మీనరాశిలో ఉన్నప్పుడు అలాగే కేంద్ర స్థానంలో ఉండే మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల విలాసవంతమైన జీవితం, ఆనందం, మంచి పేరు ప్రఖ్యాతులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అతి త్వరలో ఈ రాశుల వారి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుని యొక్క సంచారం ఎంత అదృష్టానికి కారణము. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి మాలవీయ రాజయోగం విపరీతమైన యోగాలను ఇవ్వబోతుంది. వీరికి ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి 11 ఇంటిలో శుక్రుడు ప్రవేశిస్తాడు. ఇల్లు లాభాలను అందించే స్థానము. ఆ ఇల్లు లాభాలను అందించే స్థానము. అది మీకు ఊహించిన ఆదాయాన్ని ఇస్తుంది. వ్యాపారంలో ఉన్న వారికి రెట్టింపు ఆదాయం వస్తుంది. మీ పిల్లల గురించి శుభవార్తలు వినే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంది. మీరు పెట్టిన పెట్టుబడులు స్టాక్ మార్కెట్ నుంచి కలిసి వస్తుంది. మకర రాశి వారికి మాలవీయ రాజయోగం కలిసి వస్తుంది. రాజయోగం పదవింట్లో ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఉద్యోగం, వ్యాపారాల్లో అవకాశాలు ఇస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి తగ్గే అవకాశం ఉంది. మీ పని అధికారులకు నచ్చుతుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. కొత్త ఆదాయ వనరులు రాబోతున్నాయి. తులారాశి రాశి వారికి అద్భుతమైన యోగాలు ఇస్తుంది. ఈ యొక్క రాజయోగము లగ్న స్థానంలో ఏర్పడుతుంది. మీ యొక్క వ్యక్తిత్వం అందరికీ నచ్చుతుంది. శుక్రుడు మీ రాశిలో మొదటింట్లో ప్రవేశిస్తాడు. దీనివల్ల మీరు విలాసవంతమైనటువంటి వస్తువులు కొంటారు. అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారుతారు. కుటుంబంలో కూడా సంతోషం వస్తుంది. శుక్రుని వల్ల వృషభం, మిథునం, కన్యా రాశుల వరకు కూడా మాలవీయ రాజయోగ ప్రభావం ఏర్పడుతుంది. వీటి యొక్క ప్రభావము వృత్తిపరంగా అంత మంచి జరుగుతుంది. ఆస్తి కూడబెట్టే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.